ఓం మహాగణాధిపతయే నమః. అయ్యా, ఈ సంవత్సరం దగ్గర నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు దేశకాల పరిస్థితులే కాదు, అనేక రకాల షష్టగ్రహ కూటాలే కాదు, రాహుకేతులే కాదు, ఈ గురు మిథున రాశిలో గురువే కాదు, అనేక రకాలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఇబ్బందులు పెడుతుంది. ఈ ఇబ్బందులు ఏమిటయ్యా అంటే రకరకాలు ఫ్లైట్ యాక్సిడెంట్లు, హెలికాప్టర్ యాక్సిడెంట్లు, ఫ్లై ఈ ట్రైన్ యాక్సిడెంట్లు, రకరకాల బస్ యాక్సిడెంట్లు అవచ్చు, రకరకాలు నీటి గండాలు విపరీతంగా ఉన్నాయి, సముద్రాలు పొంగడం, గోదావరిలో పొంగడం, నీ సునామీలు ఉన్నాయి, రకరకాలు. ఇంకా ఎదరెదర చెప్పాలయ్యా అంటే ఈ సంవత్సరం మార్చి ముప్పై నుంచి వచ్చే నెల వచ్చే ఇరవై ఆరు మార్చి వరకు దేశకాల పరిస్థితులు పరమ చండాలంగా ఉన్నాయి. ఇకపోతే రాశి ఫలాల దగ్గరకు వస్తులోకి ఎలాగయ్యంటే తదుపరి simha rashi. simha rashi వారికి అష్టమ శని నడుస్తోంది. మార్చి ముప్పై ఉగాది నుంచి అష్టమ శని అంటే రెండున్నర సంవత్సరాల శని అయినప్పటికీ గురుడు బాగున్నాడు వీళ్ళకి. గురుడు మిగతా రెండు మూడు గ్రహాలు బాగున్నాయి కాబట్టి అష్టమ శని ఉన్నప్పటికీ మిశ్రమ ఫలితాలనే చెప్పాలి కానీ టాప్ అని చెప్పకూడదు. ఈ మధ్యకాలంలో చాలా ఛానల్స్ చూస్తున్నాను నేను కూడా, simha rashi టాపు, simha rashi టాపు, ఇంకా వాళ్ళని పట్టుకోను. అది అది కాదు విధానం. simha rashi టాప్ అని చెప్పడానికి ఆస్కారం లేదు. ఏ విధంగా అయ్యా అంటే వాళ్ళకి జరుగుతున్న దశలు, వాళ్ళ చక్రంలో ఏముంది, ఏ గ్రహం బాగోలేదు, ఏ గ్రహం వల్ల వీళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి అనేది చూడాలి ఫస్ట్. రెండున్నర సంవత్సరాల శని వీళ్ళకి అష్టమ శని. అలా ఈ అష్టమ శని వలన చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఆరోగ్యం ముందు simha rashi వాళ్ళకి అనారోగ్యం ఎక్కువ ఉంటుంది. ఏదో విధంగా పాదాల నొప్పులు అవ్వచ్చు, మోకాళ్ళ నొప్పులు అవ్వచ్చు, మధ్య మధ్యలో జ్వరాలు రావడం కానీ, దగ్గు తుమ్ములు రావడం కానీ, ఏదైనప్పటికీ అనారోగ్యంతో ఎక్కువ ఉంటుంది simha rashi వాళ్ళకి. అది చెప్పట్లేదు. simha rashi టాపు ఎలా ఉంది? simha rashi టాపు ఆ simha rashi వాళ్ళకే రాహు మహాదశ, ఆ simha rashi వాళ్ళకే శని మహాదశ, ఆ simha rashi వాళ్ళకే కుజ మహాదశ. అలాంటివి జరుగుతున్నప్పుడు simha rashi టాప్ అని ఎలా చెప్పగలుగుతున్నారు? రెండున్నర సంవత్సరాలు అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు, శని జరుగుతున్నప్పుడు ఈ వ్యక్తి టాప్ పొజిషన్, వీళ్ళ ఇంటి గుమ్మలోకి వచ్చి వచ్చి కట్టలు పడతాయి, ఇంకేం లేదు, తలుపు తట్టి ఎవరో వచ్చి ఇంత డబ్బు ఇస్తారు, వీళ్ళకి ఏంది పట్టిన బంగారం చెప్తున్నారే, అది చాలా తప్పు. సిద్ధాంతులు చెప్పే మాటల్లో చాలా తప్పులు ఉన్నాయి. అలా చెప్పి వాళ్ళని ఊరించి ఉబ్బించి ఇబ్బందులు పెట్టకండి అని మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే ఈ శాస్త్రం ఎలాగుందంటే రాశి ఫలాన్ని ఒక్కటే చెప్పకూడదు, వ్యక్తిగత జాతకాన్ని కూడా విమర్శించండి. ఆ అబ్బాయికి జాతకంలో ఏమో ఏ దశ నడుస్తోంది, శని మహాదశ, రాహు మహాదశ, చంద్ర మహాదశ, కుజ మహాదశ, ఈ దశల్లో జరుగుతున్నప్పుడు simha rashi టాప్ అనడానికి లేదు. రెండు రెండున్నర సంవత్సరాలు శని నడుస్తున్నప్పుడు బాగుందని చెప్తున్నారు, ఎలా బాగుంటుంది? బాగుంది బాగుంది బాగుందని కాదు, మిశ్రమ ఫలితాలే. ఈ మిశ్రమ ఫలితాలు వీళ్ళకి ఆర్థిక ఇబ్బందులు కూడా కొంచెం ఇబ్బందులు పడతారు ఫైనాన్షియల్గా అని చెప్పాలి. అలాగే ఆరోగ్య సమస్యలు బాగా పీడిస్తాయి ఏడాదంతా వీళ్ళకి, simha rashi వాళ్ళకి. వచ్చే ఇరవై ఆరు మార్చి ఉగాది దాకా simha rashi వాళ్ళకి ఆరోగ్యం బాగోదు, ఏదో ఒకటి వెంటాడుతుంది. ఒకటి తగ్గింది అమ్మాయి ఆటలోకి రెండోది ఏదో ఒక విధంగా హార్ట్ ప్రాబ్లం రావచ్చు, మోకాళ్ళ నొప్పులు అవ్వచ్చు, అరికాళ్ళ మంటలు అవ్వచ్చు, పాదాలు వాపులు అవ్వచ్చు, రకరకాల ఏ సమస్య అయినా సరే వీళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలే కానీ simha rashi టాప్ కాదు. వ్యక్తిగతంగా ఆలోచించండి, నమ్మకండి. simha rashi టాపు అన్న మాటలు నమ్మకండి. వ్యక్తిగతంగా ఆలోచించుకుని మీరు ఎంతసేపు సూర్యభగవాన్ని ప్రతి ఆదివారం సూర్యభగవానుడు టెంపుల్ ఎక్కడుంది అంటే తిరుమలగిరి క్రాస్ రోడ్లో సూర్యభగవాన్ టెంపుల్ ఉంది. మీకు ఓపుకుంటే చక్కగా ప్రతి ఆదివారం ఉదయం ఆ గుడికి వెళ్ళి ఆ సూర్యభగవాను దర్శనం చేసుకోవడం ఒకటి. ప్రతిసారి వీళ్ళు చేయవలసింది, వీళ్ళు కూడా ప్రతి శనివారం శనేశ్వరుడికి నవగ్రహాలకి చేసుకోవడం ఒకటి, ఆంజనేయ స్వామిని దర్శించడం ఒకటి, సింధూరం నిదుటను పెట్టుకోవడం ఒకటి, నవగ్రహాలకి చేసుకోవడం ఒకటి, ప్రతి శని త్రయోదశికి తైలాభిషేకం చేయించుకోవడం ఒకటి. అలాగే రావులపాలెం ఈస్ట్ గోదావరిలో మందపల్లి అనే గ్రామంలోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి వీళ్ళు కూడా తైలాభిషేకం చేయించుకోవడం, లేదు కాడ నాసికా త్రింబకేశ్వరం వెళ్ళడం, అలాగే ఆంజనేయ స్వామిని బాగా ఆరాధించడం, సూర్యభగవాన్ని బాగా ఆరాధించడం వల్ల కూడా వీళ్ళకి మిశ్రమ ఫలితాలే కానీ టాప్ అని చెప్పడానికి లేదు. చాలామంది simha rashi టాపు, simha rashi టాపు ఎలా బాగుంటుంది, ఏ విధంగా బాగుంటుంది అసలు ఆలోచిస్తున్నారా జనాలు? ఈ చెప్పి వాళ్ళకైనా అర్థం ఉండాలి కదా, ఎందుకు అలా చెప్తున్నారు టాప్ అని? అది అవతల వాళ్ళు ఎంత మోసపోతారు విని, ఆహా నాకు simha rashi టాప్ అట, వాడు పాపం అప్పో సప్పో చేసి ఏ వ్యాపారం పెడతాడు, అట్టర్ ఫ్లాప్ అవుతాడు. అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏమిటి? వీళ్ళకు కూడా విదేశాలు వెళ్ళడానికి వీసా అంత తొందరగా దొరకదు, రిజెక్ట్ అవుతూనే ఉంటుంది. ఉద్యోగం ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి, కొంచెం కొంచెం సమస్యలు, దాన్ని సాల్వ్ చేసుకోవాలి, దైవారాధన చేసుకోవాలి. ఎంతసేపు సూర్య భగవాన్ ఆరాధన, ఆదిత్య వ్రతం చదవండి, ఆదిత్య పాఠం చెయ్యండి, సూర్య భగవాన్ని బాగా ఆరాధించండి. అలాగే వీళ్ళకి మకా నక్షత్రం simha rashi వాళ్ళకి వినాయకుడు ప్లస్ అదే కేతు అధిపతి, అలాగే రవి అధిపతి సూర్య భగవాన్ని. అలాగే పుబ్బా నక్షత్రం simha rashi వాళ్ళకి శుక్రుడు అధిపతి రవి, సూర్య భగవానుడి అధిపతి. శుక్రుడు అంటే లక్ష్మీదేవి, ఆ లక్ష్మీదేవిని శుక్రవారాలు ఆరాధించడం, చక్కగా రవికి సూర్య భగవానుడికి ఆదివారం ఆదివారం నీళ్ళు అర్పి స్నానం చేసి నీళ్ళు అర్చించడం, చాలా ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా simha rashi వాళ్ళకి, అలాగే ఉత్తరా నక్షత్రం మొదటి పాదం simha rashi వాళ్ళు కూడా ఏ ఏదేమైనప్పటికీ simha rashi టాప్ అని చెప్పడానికి ఆస్కారం లేదు. మిశ్రమ ఫలితాలే, తొందరపడకండి, అప్పులు చెయ్యకండి, నమ్మి వ్యాపారాలు పెట్టకండి, జాగ్రత్త పాటించండి సంవత్సరం వరకు. దానివలన అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయని చెప్పడానికి బాగుంది.
ఇప్పుడు దేశకాల పరిస్థితులు ఎలాగ ఉన్నాయా అంటే దేశంలో అరాచకాలు ఎక్కువైపోయాయి. ప్రపంచవ్యాప్తంగా అరాచకాలు, యాక్సిడెంట్లు, ప్రతిదీ నీటి గండాలు, యాత్రలకు వెడితే యాత్రలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి సగం మంది తిరిగి రాకపోవడం, ఎక్కడ చూసినా వరదలు, వర్షాలు విపరీతంగా ఉన్నాయి, సునామీలు ఉన్నాయి, నీటి గండాలు విపరీతంగా ఉన్నాయి. ఈ ఎందుకయ్యా అంటే రాహుకేతుల దోషం పడింది, షష్టగ్రహ కూటం ఎఫెక్ట్ బాగా ప్రపంచవ్యాప్తంగా. అలాగే ఆడవాళ్ళకి గండాలు ఎక్కువ ఉన్నాయి. ఆడవాళ్ళకి కిడ్నాపింగ్లు, రేప్ కేసులు, వివాహాలు అవుతే వివాహాలు అయిన వాళ్ళకి మూ ప్రేమ వివాహాలు ఫెయిల్యూర్ అవ్వడం, మూడు నాలుగు ముచ్చటి ఆడవాళ్ళకి ఎక్కువ ఉంది. ఈ సంవత్సరం అంతా ఆడవాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవాలి. కేసులు ప్రతి చోట ఆడవాళ్ళు జైలుకి పెడతారు. ఆడవాళ్ళు జాగ్రత్తలు పాటించడం అంటే దైవారాధన చేసుకోవాలి. ఎవరయ్యా అంటే దుర్గమ్మ వారిని పట్టుకోండి. దుర్గమ్మ వారికి ప్రతి మంగళవారం రాహుకాలంలో దీపాలు పెట్టడం, నిమ్మకాయ డిప్పల్లో చక్కగా అర్చనలు చేయించుకోవడం, ముత్తైదువులు ఉంటే ప్రతి మంగళవారం జాకెట్ పీసో, ముత్తైదు ఓపుకుంటే చీర జాకెట్ పెట్టడం, ఇలా చేసుకోవడం వల్ల కూడా దేశకాల పరిస్థితుల గురించి చెప్తున్నాను. ఇక రాజకీయ పరంగా చూస్తే రాజకీయ పరంగా చాలా అసహ్యంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంతా ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోతోంది, పడింది కూడా ఆర్థిక ఇబ్బందుల్లో. ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ రా రాజకీయంగా చూస్తే పరిపాలనా విధానం ఎక్కడా బాగోలేదు. పరిపాలన చేసే విధి విధానాలు ఏ మంత్రి ప్రజలను పట్టించుకోవట్లేదు. ఏ స్టేట్లో చూడండి, ఎక్కడ చూడండి, ఈ రాజకీయ నాయకులు స్వార్థపరులు అయిపోయారు. వాళ్ళు డబ్బు పోగొట్టుకోవడమే, ప్రజా పరిపాలన చేయట్లేదు. ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వవలసిన ఫండ్స్ ఇవ్వడం కానీ, వాళ్ళ మంచి చెడ్లు కనుక్కోవడం కానీ, ఇళ్ళంపటి వెళ్ళి ఎలా ఉంది, కాలనీకి వెళ్ళి ఎలా ఉన్నారు ప్ర ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఇల్లు కాలిపోతే ఇల్లు కాలిపోయిన వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, లేకపోతే ఏదో విధంగా వాళ్ళకి రకరకాల సహాయాలు చేయ చేయవలసిన ఫండ్స్ వచ్చినా కూడా వీళ్ళు ఆ ఫండ్స్ని ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళే మింగేస్తున్నారు. ఎక్కడ చూసినా ఏ రకంగా చూసినా రాష్ట్ర పరిస్థితి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో అస్సలు బాగోలేదు. తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రంలోనూ చండాలంగా ఉంది పరిపాలన, తెలంగాణలోనూ పరిపాలన బాగోలేదు. ఇకపోతే ఇక్కడ కొంతమంది ముఖ్యమంత్రులు మారడానికి అవకాశం ఉంది ఈ సంవత్సరంలో. కొంతమంది ముఖ్యమంత్రులు ఇళ్లకు వెళ్ళేది కనపడుతోంది కొన్ని చోట్ల, కొన్ని స్టేట్లలో. ఏ కొంతమంది ముఖ్యమంత్రులు, ఇద్దరు ముఖ్యమంత్రులు రీడింగ్ మంత్రులకి ప్రాణగండం ఉంది, వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా, ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా ఆ అనారోగ్యంగా ఆయనది వృశ్చిక రాశి అను అనురాధ నక్షత్రం రాహు మహాదశలో ఉన్నారు. వారు తగింది అవుతే ఆయన దైవారాధన కాశీ విశ్వేశ్వరుడికి చాలా చక్కగా చేసుకుంటారు కాబట్టి గ్రహబాధలు ఉండవు. అలాగే భద్రతా దళం వలన నరేంద్ర మోడీ గారికి ఇబ్బందులు ఉన్నాయి, వారు అతి జాగ్రత్త పాటించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనారోగ్యరీత్యా ఇబ్బందులు ఉన్నాయి, వారికి కూడా ఈ సంవత్సరం ప్రాణంతో చెలగాటం ఇబ్బందులు వస్తాయి, వారు కూడా జాగ్రత్తలు పాటించాలి. అందుకని ముఖ్యమంత్రులకి సగం మందికి ఇద్దరు ముగ్గురు. అలాగే సినిమా ప్రపంచం అంతా అట్రప్లాప్, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అతి కష్టాలు. సినిమా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అప్పులు పాలవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, హీరోయిన్స్కి అతి కష్టాలు. ఇంక హీరోయిన్స్ ఉన్నారు, అతి కష్టాలు భరించాలి. వీళ్ళకు కూడా దినదినగండం నూరేళ్ల ఇష్యూ. సినిమా రంగం కూడా వచ్చే మార్చి వరకు అతి జాగ్రత్తలు పాటించండి. హీరోలకు ఇబ్బందులు ఉన్నాయి, ఈ హీరోయిన్లకు ఇబ్బందులు ఉన్నాయి, వారికి కూడా జైలుకి వెళ్ళాడు. ఈ డ్రగ్స్ విషయంలో కానీ వీటిల్లో కానీ ఎందులో అయినా కొంచెం ఇబ్బందులు వస్తూ జైలుకి వెళ్ళడం, జైలు పాలు అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా చాలామంది మంత్రులు జైలుకి వెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అతి జాగ్రత్తలు పాటిస్తూ దైవారాధన చేసుకుంటూ ఉంటే కూడా దేశకాల పరిస్థితుల్లో చెప్పాలంటే మొట్టమొదటిసారిగా ఆడవాళ్ళందరూ జాగ్రత్త పాటించండి. కిడ్నాపింగ్లు ఉన్నాయి, రేప్ కేసులు ఉన్నాయి, ఇలాగే దొంగతనాల కేసులు ఉంటాయి, వీళ్ళ మీద మర్డర్ కేసులు ఉంటాయి. ఆడవాళ్ళు ఎయిటీ పర్సెంట్ జైలుకి వెళ్ళే కాలం ఈ సంవత్సరం అంతా ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి ఆడవాళ్ళంతా అర్థం చేసుకుని జాగ్రత్తలు పాటించండి. మూడు రోజుల ముచ్చట్లోనే ప్రేమలో పడడం, వివాహాలు మూడు ముచ్చట్లలోనే విడాకులు తీసేసుకోవడం, లేకపోతే ఒక ఒక ఆడదాన్ని ముగ్గురేసి పెళ్ళయిన భర్త ప్రియుడు ఇంకొకడు, ఇలాగే పెళ్ళయ్యాక భర్తను చంపించేయడానికి, లేకపోతే ప్రియుడిని చంపించేయడానికి అనేక రకాల ఆడవాళ్ళ అరాచకాలు ఎక్కువైపోతున్నాయి. అతి జాగ్రత్తలు పాటించండి అమ్మా. మీకోసం మీ మంచి కోరి చెప్తున్నాను, అర్థం చేసుకుని నాకు నన్ను మా ఆశీర్వచనాలు ఎప్పుడు ఉంటాయని చెప్తున్నాను. అర్థం చేసుకోండి, నన్ను తిట్టుకోకండి, మీ మంచి కోరి చెప్తున్నాను. కోరి కష్టాలు కోరి తెచ్చుకోకండి. మహిళలందరూ అతి జాగ్రత్తలు పాటించండి. మాకు అక్కా చెల్లెళ్ళతో సమానం, తల్లులతో సమానం అని విన్నవించుకుంటున్నా.